శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షురాయ నమః. మనం ఈరోజు అద్భుతంగా అయ్యప్ప స్వామి విద్యాభ్యాసం అయిన తర్వాత గురువు చేత అయ్యప్పగా సంబోధించబడినటువంటి ఆ తన కుమారుడు ఎప్పుడైతే అయ్యప్ప అని ఒత్తి పలికాడో అది సార్థక నామధేయంగా గురువు ఆశీర్వాదంగా నాటి నుంచి మణికంఠుడు అయ్యప్పగా పేరు పొంది పందల రాజ్యానికి వచ్చిన తరువాత జరిగినటువంటి విశేషాలు, అతనిపై చంపడానికి ప్రయత్నం చేసిన కుతంత్రాలు మనం ముఖ్యంగా ఇలా తెలుసుకుంటాం. ఎప్పుడైతే అయ్యప్ప రాజ్యానికి వచ్చాడో విద్యాభ్యాసం అయిన తర్వాత అయ్యప్ప వచ్చిన వేళ విశేషం, తాను విద్యాభ్యాసానికి పోయిన సమయంలో అనుకోకుండా రాజుకు కూడా ఒక కుమారుడు కలిగాడు. ఆ బాలుడు కూడా పెరిగి పెద్దవాడవుతున్నాడు. ఇలా ఉండగా రాజు పాండ్యరాజు తన తరువాత ఈ యొక్క అయ్యప్పను యువరాజ్య పట్టాభిషేకం చేయాలి అని సంకల్పించుకుంటుంటాడు. కానీ జనులందరూ ఆనందపడ్డారు. అక్కడ ఒక దుష్టబుద్ధి అయిన మంత్రి ఒకడున్నాడు. అతడికి ఒక అసూయ కలిగింది. వెంటనే ఈ విషయాన్ని రాణిగారికి చెప్పి, అమ్మా, నీకు పుట్టిన కుమారుడికి కాకుండా ఎక్కడి నుంచో తెచ్చుకున్నటువంటి పిల్లవాడికి యువరాజ్య పట్టాభిషేకం చేస్తున్నాడు అని కుతంత్రంగా ఒక ఎత్తుగడ వేసి రాణిగారి యొక్క మనసును తన యొక్క అవినీతి మాటలతో ఆమె మనసును కూడా మార్చేశాడు. ఇలా ఉండగా ఆ రాణిగారు మొట్టమొదటిగా ఆనందంగా పెంచి పెద్ద చేసుకునే విధంగా ఈ బాలుడి పైన ఉన్నది, మణికంఠుడి పైన. ఈ అయ్యప్ప ఆయన వచ్చిన తర్వాత కూడా ఎంతో ప్రేమగా ఉన్నది. ఆమెకు ఆలోచన మొదట్లో లేదు. కానీ ఈ యొక్క దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగినటువంటి దుష్టబుద్ధి ఆమెకు ఒక చెడు మానసికమైనటువంటి మాటలు నేర్పించి ఆమె మనసును ఇబ్బంది పెట్టాడు. ఇలా ఉండగా దీనికి తరుణోపాయం ఏంటిని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆమె మానసికంగా కురుంగిపోతుంది. ఇతని మాటలు ఒక దుర్మార్గుడి యొక్క మాటల వల్ల చెడువారితో చేస్తే మంచివాళ్ళు కూడా చెడిపోతారు అన్నట్టుగా ఆ యొక్క మాటలు విని ఆమె కూడా మానసికంగా ఒత్తిడికి లోనై ఎక్కువ తలనొప్పి భారంతో తన యొక్క అంతఃపురంలో ఇబ్బంది పడుతుంటుంది. ఈ విషయం రాజుగారికి తెలుస్తుంది. వెంటనే ఆమెకు వైద్య వృత్తి చేయాలని వైద్యును వైద్యుణ్ణి ఒకరిని పిలిపిస్తాడు రాజుగారు. ఆ వైద్యుడు వచ్చి చూస్తాడు. చూసి ఒక ఉపాయంతో ఈ దుష్టబుద్ధి చేసినటువంటి పనిగానే అనుకునే విధంగాను ఈ బాలుడు ఈ యొక్క తలనొప్పి తగ్గాలంటే ఒక పులిపాలు తెస్తే కానీ ఈమెకు ఆరోగ్యం కుదటపడదు, పులిపాలు కావాలి అని వైద్యుడు రాజుగారితో చెప్తాడు. రాజు, అయ్యో పులిని సమీపించడమే మహా కష్టం అయితే పులిపాలు ఎలా తీసుకురావాలి, ఇది సాధ్యమా అని మానసికంగా చాలా కృంగిపోతుంటాడు. ఆ సమయంలో ఆ మాట విన్నాడు అయ్యప్ప. రాజుగారి దగ్గరికి వచ్చాడు. నాన్నగారు ఏంటి అన్నాడు. ఏం లేదు, ఈ విధంగా రాణికి తలనొప్పి ఎక్కువగా ఉన్నదట, వైద్యుడేమో పులిపాలు తెస్తే కానీ ఆ మందు ఆకుపసరులో కలిపి ఏదో ఆమెకు వైద్యం చేయాలంటే పులిపాలు కావాలంటాడు, దీన్ని ఎలా పులిపాలు తెచ్చేది, పులిని సమీపించడమే కష్టం, అడవులకు పోయి అంటాడు. అప్పుడు అయ్యప్ప, మీరేమీ అధైర్యపడక, ధైర్యంగా ఉండండి, నేను పులిపాలు కాదు పులినే తీసుకొస్తాను అన్నంత ఉత్తేజంగా మాట్లాడతాడు. అప్పుడు రాజు, నాయనా లోకమంతా ఏమనుకుంటారు, నీవు వచ్చిన వేళ విశేషంలో నాకు కూడా ఒక కుమారుడు కలిగాడు, నీకంటే సోదరుడే, అయినా ప్రజలంతా ఏమనుకుంటారు, చూసావా పులిపాలు తేవడం కోసం అడవులకు ఈ కుమారుణ్ణి పంపాడు, రాజు కూడా ఎంత కుతంత్రుడు, నా కుమారుడు నాకు కలిగాడు కదా అని ఈ బాలుణ్ణి చంపడానికి ప్రయత్నం చేశారు అని లోకమంతా నన్ను అనుకుంటుంది కదా, అది నేను చెయ్యను నాన్న అంటాడు రాజు. తను ధర్మం ప్రక్కనే ఎంతో మాట్లాడతాడు. కానీ ఆ సమయంలో అయ్యప్ప ఒక మాట చెప్తాడు, మీకు ఏది జరిగినా ఆ అపఖ్యాతి నేను రానివ్వను, ప్రస్తుత పరిస్థితుల్లో నన్ను నమ్మండి, నేను అడవికి వేటకై వెళతాను, వెళ్ళి తప్పకుండా ఆ పులినే తీసుకొని వస్తాను, పులి వాహనుడై వస్తాను అని ముందుగానే తను ఒక ధైర్యపు మాటలు సూచిస్తాడు. ఇక రాజు విధిలేని స్థితిలో ఒప్పుకుంటాడు ఈ యొక్క మణికంఠుడు ఈ అయ్యప్ప యొక్క ధైర్యాన్ని చూసి. ఎందుకంటే ఆయన దేవతాంశ కదా, దేవతా స్వరూపం కదా. ఆ విధంగా సరే, ఇది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మార్గమే అనుకుందాం, ఆ శివుడే రక్షిస్తాడు అన్నట్లుగా అడవికి పంపడానికి ఒప్పుకుంటాడు. ఈ విధంగా అయ్యప్ప ఆ పులిపాలు కోసం అడవికి రావడం జరుగుతుంది. అనేక చోట్ల విహారం చేస్తూ గడిపే సమయంలో అక్కడ ఒక అద్భుతమైన దృశ్యం జరుగుతుంది. ఆ దృశ్యంలోనే ఎవరు హతమవుతారు అన్నటువంటి విషయంగా కూడా మనం మరొక విషయంలో మహిషి అన్నటువంటి రాక్షసుని ఎలా చంపాడు, ఆ మహిషి అడవిలో ఎక్కడ కనపడ్డది, అటు తర్వాత జరిగిన ఇతివృత్తాలు రాబోయే ఆరవ భాగంలో తెలుసుకుంటాం. ఈ విధంగా అయ్యప్ప స్వామి యొక్క బల పరాక్రమలు ఎటువంటివో కూడా, ఆ అడవిలో తను చూపినటువంటి ప్రతాపం ఎటువంటిదో కూడా మనం తెలుసుకునే విధంగా ఈ యొక్క అయ్యప్ప అడవికి వెళ్ళడానికి పులిపాలు కావాలని చెప్పడం, ఏదో విధంగా అతన్ని చంపించడానికి ప్రయత్నం చేసిన కుతంత్రుడైనటువంటి ఈ దుష్టబుద్ధికి రాణికి ఏ విధంగా కనువిప్పు కలిగిందో కూడా రాబోయే కథల్లో మనం తెలుసుకుంటాం. అలాగే అయ్యప్ప ఏ వరం ఏ యొక్క దేవతలు అందరూ కూడా కోరి ఈ మహిషి కోసం భూలోకములో అవతరించాడో ఆ కార్యం కూడా ఏ విధంగా వనములో జరిగింది, అటు తర్వాత మహిషి యొక్క సంహారంలో జరిగినటువంటి ఇతివృత్తాలు ఏమిటో కూడా రాబోయే ఏడవ భాగంలో తెలుసుకుంటాం. అంతవరకు స్వామియే శరణం అయ్యప్ప. స్వస్తి.